ఫిన్టెక్ కంపెనీ పేటీఎం సర్వత్ర సంక్షోభాల మధ్య కొత్త కంపెనీని కొనుగోలు చేయబోతుంది. బెంగళూరు ఆధారిత ఈ-కామర్స్ స్టార్టప్ అయిన బిట్సిల్లాతో ఈ ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ కొనుగోలు ఒప్పందం ఖరారు చేయబడింది. పేటీఎం త్వరలో బిట్సిల్లాను కొనుగోలు చేయవచ్చు. బిట్సిల్లా అనేది ఓఎన్డీసీలో పనిచేస్తున్న inter operable e commerce startup company. లావాదేవీల పరంగా బిట్సిల్లా ప్రస్తుతం ఓఎన్డీసీలో విక్రేతల తరపున వ్యవహరిస్తున్న మూడవ అతిపెద్ద కంపెనీ. డీల్కు తుది టచ్ ఇస్తున్నట్లు చెప్పబడింది. వచ్చే వారంలో డీల్ పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. బిట్సిల్లా వెబ్సైట్లో ఇచ్చిన సమాచారం ప్రకారం రెండు వేల ఇరవైలో దశరథ బిట్లా, సూర్య పోకిల్లి కలిసి స్టార్టప్ను ప్రారంభించారు. స్టార్టప్ కంపెనీ ఇంతకుముందు అంటర్లా ఇండియా, రెడ్ బస్ వ్యవస్థాపకుడు ఫణీంద్ర సామా నుండి ప్రీ సీడ్ రౌండ్లో నిధులను సేకరించింది. బిట్సిల్లా విక్రేత వైపు యాప్ని నడుపుతుంది. బిజినెస్ టు బిజినెస్ విభాగంలో పనిచేసే కంపెనీ ఓఎన్డీసీలో చిన్న వ్యాపారులకు సహాయం చేస్తుంది. తన బ్యాంకింగ్ యూనిట్ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న సమయంలో పేటీఎం ఈ కొనుగోలు చేస్తుంది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్పై రిజర్వ్ బ్యాంక్ ఇటీవలే చర్యలు తీసుకుంది. దానిపై అనేక ఆంక్షలు విధించింది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ని కొత్త కస్టమర్లు, క్రెడిట్ బిజినెస్ను యాడ్ చేయకుండా ఆర్బీఐ వెంటనే నిలిపివేసింది. పేటీఎం షేర్లు కూడా గత కొన్ని రోజులుగా యాభై శాతానికి పైగా పడిపోయాయి. ఈ ప్రతిపాద ఒప్పందం గురించి మాట్లాడుతూ ఇది పేటీఎం తన ఈ-కామర్స్ వ్యాపారాన్ని విస్తరించడంలో సహాయపడుతుందని, పేటీఎం కూడా ఓఎన్డీసీలో సేవలను అందిస్తుంది. పేటీఎం రెండు వేల ఇరవై రెండు నుండి ఓఎన్డీసీలో యాక్టివ్గా ఉంది. ప్రభుత్వ ఈ-కామర్స్ ప్లాట్ఫామ్లో దాని యాప్ను ఇంటిగ్రేట్ చేసిన మొదటి పెద్ద కంపెనీలలో ఒకటి. ప్రస్తుతం పేటీఎం సేవలు కొనుగోలుదారులు యాప్ రూపంలో ఓఎన్డీసీలో అందుబాటులో ఉన్నాయి.